Telugu Bigg Boss season nine Bigg Boss హౌస్లో లైవ్లో చూసుకున్నట్లయితే ఇక్కడ కళ్యాణ్ అలాగే ఇమానియాలు అలాగే మరొకవైపు దివ్య వీళ్ళందరూ కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ వారం మరి ఎవరు క్యాప్టెన్ అవుతారో, ఇదే లాస్ట్ క్యాప్టెన్ కాబట్టి అంటూ మాట్లాడతారు. అలాగే మరొక వైపు కిచెన్లోని దివ్య తనుజ కుక్ చేస్తూ ఉంటే ఇంకా అంతలోనే అయితే కళ్యాణ్ వచ్చి ఆ తనుజ ఏం చేస్తున్నావు, ఏం వండావు ఈరోజు అంటూ చాలా ఫన్నీగా మాట్లాడుతూ ఉంటాడు. అసలు ఏం వండితే ఏమైంది, మేము వండుతాం మీరు తినాలి అంతే కదా, దానికి నువ్వు స్పెషల్గా అడుగుతున్నావు ఏమి అంటూ ఇక్కడ తనుజ అయితే అడుగుతూ ఉంటుంది. ఆ ఏం లేదు, నువ్వు ఎప్పుడు చూసినా కుక్ బాగా చేస్తావు కదా అందుకే అడుగుతున్నాను అంటే, నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళు, ఇక్కడ నీకేం పని, నీ పని ఇది కాదు కదా, క్లీనింగ్ సెక్షన్ కదా అంటూ ఉంటుంది తనుజ. అయినా సరే అక్కడి నుంచి వెళ్ళడు కళ్యాణ్. ఇంకా అక్కడి నుంచి వెళ్ళకపోయేసరికి అయితే తనుజ అయితే అక్కడి నుంచి అయితే సైడ్కి అయిపోతుంది. అయితే తనుజ కిచెన్లో ఏం చేస్తుంది అంటూ కూర్చొని అయితే అలా గమనిస్తూ ఉంటాడు కళ్యాణ్ తనుజ వైపు అలా కంటి రెప్ప కూడా వాల్చుకుంటానా. అలాగే అంతలోనే ఇక్కడ ఇమానియల్ డెమను అయితే ప్లేట్ తీసుకుని వచ్చి భోజనం వడ్డించమని అడిగే అడుగుతారు. ఇంకా వాళ్ళు ప్లేట్లో భోజనం వడ్డించుకొని ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా అలాగే మరొక వైపు ఇక్కడ సెలబ్రిటీస్ వచ్చి క్యాప్టెన్సీ టాస్క్లు ఆడిస్తున్నారు కదా, ఏదో పెళ్లి చూపులాగా ఉన్నాయి అంటూ తనుజ అంటూ ఉంటుంది ఇమానియల్తో. ఇక్కడ ఇమానియల్ కిచెన్ దగ్గర అయితే రీతుతో కాస్త ఫన్నీగా అయితే కామెడీ చేస్తూ ఉంటాడు. ఇంకా అదంతా చూసి ఇమానియల్ చేసిన కామెడీకి అందరూ నవ్వుకుంటూ పక్క పక్క నవ్వుకుంటూ ఉంటారు హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా.